జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళీ. ఈరోజు మనం కాళభైరవ మంత్రసిద్ధి గురించి తెలుసుకుందాం. ఈ మంత్రసిద్ధి అమావాస్య రోజున కలుగుతుంది. 21 రోజుల సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటలకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని, అంటే నల్ల పంచ కట్టుకొని సాధన చేయాలి. ఈ సాధన దక్షిణం దిశ వైపు తిరిగి కూర్చొని చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచారం పాటించాలి. సాధన కాలంలో నేలపైన పండుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోకూడదు. మందు సిగరెట్ తాగకూడదు. మంత్రసిద్ధి కలిగితే చాలా లాభాలు ఉంటాయి. నవగ్రహ శాంతి కలుగుతుంది. అన్ని కట్లు తెగిపోతాయి. దరిద్ర వినాశం జరుగుతుంది. మీ సర్వ కార్యాలు విజయవంతంగా జరుగుతాయి. ఇంట్లో నుంచి దుష్ట శక్తులు పారిపోతాయి. అనేక రకాల లాభాలు ఉంటాయి. ఈ విద్య నేర్చుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి మరియు మా యూట్యూబ్ ఛానల్ లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ్ శంభో శంకర.